కేంద్ర ప్రభుత్వం గణతంత్ర దినోత్సవం సందర్భంగా 139 మందికి పద్మ పురస్కారాలు ప్రకటించింది. వీరిలో 7గురికి పద్మ విభూషణ్, 19 మందికి పద్మభూషణ్, 113 మందికి పద్మశ్రీ అవార్డులను ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే 7గురు తెలుగు వారికి అవార్డులు దక్కాయి. ఇందులో తెలంగాణ నుంచి ఇద్దరు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి 5గురికి పురస్కారాలు లభించాయి. తెలంగాణ నుంచి వైద్య విభాగంలో దువ్వూరు నాగేశ్వరరెడ్డికి పద్మ విభూషణ్, ప్రజా వ్యవహారాల విభాగంలో మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డు లభించింది. ఏపీకి చెందిన వారిలో కళారంగం నుంచి మాడుగుల నాగఫణి శర్మ, మిరియాల అప్పారావు, సాహిత్యం విద్యారంగం నుంచి కేఎల్ కృష్ణ, వాదిరాజ్ రాఘవేంద్రాచార్య, కళల విభాగంలో సినీ నటుడు బాలకృష్ణకు పద్మ పురస్కారాలు వరించాయి. అయితే కేంద్రం ప్రకటించిన పద్మ పురస్కారాలపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసంతృప్తి వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. కేంద్రం ప్రకటించిన పద్మ పురస్కారాల్లో తెలంగాణపై వివక్ష స్పష్టంగా కనిపించిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన గద్దర్, చుక్క రామయ్య, అందెశ్రీ, జయధీర్, తిరుమలరావు, గోరటి వెంకన్నలో ఒక్కరికి అవార్డు ప్రకటించకపోవడం పట్ల రేవంత్ తీవ్ర నిరాశను వ్యక్తం చేశారు. ఏపీకి 5 పురస్కారాలు ఇచ్చారు. తెలంగాణకు కనీసం 4అయినా ఇవ్వకపోవడం బాధాకరమని, ఈ విషయంపై ప్రధాని నరేంద్ర మోదీకి లేఖ రాస్తానని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. తాజాగా పద్మ పురస్కారాలపై సినీ నటి, కాంగ్రెస్ నేత విజయశాంతి కీలక వ్యాఖ్యలు చేశారు. కేంద్రం ప్రకటించిన పద్మ పురస్కారాలపై ట్విట్టర్ వేదికగా విజయశాంతి స్పందించారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మ అవార్డులలో తెలంగాణకు కనీసం 4అయినా వచ్చి ఉండాలి అనే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభిప్రాయాన్ని తప్పక పరిశీలించాల్సిన విషయం. తెలంగాణ నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు, 8 మంది ఎంపీలున్న బీజేపీ కూడా కొంత ఆలోచన చేస్తే మంచిదే అంటూ విజయశాంతి పేర్కొన్నారు.